ప్రభుత్వ భూములను ఆక్రమించి ఆశ్రమాలు కట్టిన దొంగ స్వాములపై చర్యలు తీసుకోవాలని హేతువాద సంఘం రాష్ట్ర అధ్యక్షులు Narne Venkata subbaiah రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నగరంలోని కాపు కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రభుత్వం పేదల భూములు ఆక్రమించి పెద్ద పెద్ద ఆశ్రమాలు కట్టిన రామదూత స్వామి, స్వరూపానంద స్వామి, కల్కి భగవాన్ స్వాముల భూములు రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని Narne Venkata subbaiah డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ పార్టీ కార్యాలయాలకు కట్టిన బిల్డింగులు పర్మిషన్ లేదని కూల్చడం జరిగిందని, ఇది మంచి పరిణామం అని అన్నారు. అలాగే దొంగ స్వాముల భూములు కూడా స్వాధీనం చేసుకోవాలని కోరారు. స్వరూపానంద స్వామికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నలభై ఎనిమిది ద్వారా రెండు వందల నలభై కోట్ల విలువ చేసే పదిహేను ఎకరాల భూమిని ఇవ్వడం జరిగిందని, జీవో నెంబర్ నలభై ఎనిమిదిని రద్దు చేసి పదిహేను ఎకరాల భూమిని స్వాధీనం చేసుకోవాలని కోరారు. సమావేశంలో ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ అధ్యక్షులు గొర్రెపాటి అర్జునరావు, జనరల్ సెక్రటరీ కత్తి శివ, జిల్లా హేతువాదం సంఘం అధ్యక్షులు కాళేశ, సీకా చంద్రశేఖర్ బాబు, మెజిషియన్ రామన్ పాల్గొన్నారు.
నిన్న అమరావతి తాడేపల్లి దగ్గర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదని ఒక పార్టీ కార్యాలయాన్ని అది పూర్తిగా కట్టలేదు, మధ్యలో దాన్ని కూల్చేయడం జరిగింది. ప్రభుత్వం ఏం చెప్పిందంటే నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కాబట్టి కూల్చేసామంది. సంతోషమే, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నది ఖచ్చితంగా కూల్చేయాల్సిందే. మేము ఏం చెప్పి హేతువాద సంఘంగా ఈరోజు దొంగ బాబాలు, స్వాములు, పీఠాధిపతులు రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది ఎకరాల భూముల్ని, అటవీ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని, చెరువు సాగు చెరువుల్ని, పూర్వముఖ చెరువులు ఆక్రమించి ఆశ్రమాలకు పేరు మోసం చేస్తున్నారు. అందుకు ఉదాహరణగా ప్రకాశం జిల్లాలో గుడ్లూరు మండలంలో ఇప్పుడే నెల్లూరులో తెలిసింది, గుడ్లూరు రామదూత, చేవూరు రామదూత అనే ఒక దొంగస్వామి పది సంవత్సరాల క్రితం అటవీ భూమిని చెరువు పూర్వముఖ ఆక్సిజన్ ఆక్రమించి ఆశ్రమం పేరుతో మోసం చేస్తున్నారు. మేము హేతువాసంగా ఈ పది సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి ఎంతో ఎన్నోసార్లు పిటిషన్లు పెట్టిన పెట్టిన ఫలితం లేకపోయింది. లోకాయుక్త కేసు ఫైల్ చేశాము. చివరికి రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నెలలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉషారాణి గారు ఆ ఆక్రమణ మీద స్వాధీనం చేసుకోండి అని కలెక్టర్ మెమో ఇచ్చింది. ఇంతవరకు అత్యగతి లేదు. దున్నపోతు మీద వర్షం పడే సమయంలో కలెక్టర్ వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, కాబట్టి ఇప్పుడు మేము స్పీకర్ గారికి ఒకటే విన్నపం చేస్తాం, అయ్యా రెండు వేల రెండులో మీరు మొదలుపెట్టిన పనిని, బయట పెట్టిన ఆ కుంభకోణాన్ని మీరే ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేసి పూర్తి చేయండి అని విజ్ఞప్తి చెప్తున్నాం. తక్షణమే ఆ జీవో నెంబర్ నలభై రద్దు చేయాలని హేతువాద డిమాండ్ చేస్తుంది. అయితే అప్పుడు జగన్కి భజన చేసిన స్వరూపానంద గారు చంద్రబాబు భజన చేస్తున్నారు. మీరు భజనలకు లోను కావద్దని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, మూడోది, తిరుపతి జిల్లాలో కల్కి భగవాన్ అని ఉన్నారు. ఆయన కూడా ఫారెస్ట్ ల్యాండ్ని దాదాపు వంద ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ని పేదల భూమిని అనుభవిస్తూ ఆశ్రమం కడుతూ మోసం చేస్తున్నారు. ఈ మధ్య హైకోర్టు కూడా ఆయన పిటిషన్ కొట్టేసింది పేదల భూమిని ఆక్రమిస్తే. కాబట్టి జిల్లా కలెక్టర్, తిరుపతి జిల్లా కలెక్టర్, వరదపాలెం ఎంఆర్ఓ ఖచ్చితంగా ఈరోజు హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా పేదల భూమిని స్వాధీనం చేసుకోవాలి, స్వాధీనం చేయాలని హేతువాదంగా డిమాండ్ చేస్తున్నాం. స్వరూపానంద స్వామి
ఇతను పూర్వాశ్రమంలో ఇంటర్మీడియట్ చదివి ఒక స్పోర్ట్స్ దుకాణం నడిపేవాడు. ఇతను టెన్నిస్ బ్యాట్లకు, బ్యాడ్మింటన్ బ్యాట్లకు గట్లు అల్లుకునేవాడు. ఇతనికి హఠాత్తుగా జ్ఞానోదయం అయ్యి సన్నాసిగా మారాడు. సన్నాసిగా మారినాడు ఊరుకుండాడా ఆశ్రమం పెట్టాడు. అనేక మందికి ముద్దులు పెట్టి కౌగిలించుకొని నెత్తిన చేతులు పెట్టిన మన జగన్ బాబుకి ఇతను ముద్దు పెట్టి ఇరవై ఐదు ఎకరాలు ప్రభుత్వ భూమిని అప్పనంగా దొబ్బాడు. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అటవీ శాఖ భూమిని అనుభవిస్తున్న రామదూత అవధూత ఒకడు, అదేవిధంగా కల్కి భగవాన్ ఒకడు, వేలాది డబ్బులు ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకొని వీళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ కార్యకలాపాలు జరుపుతున్నారు. గతంలోనే డేరా బాబా లాంటి కార్యక్రమాలు వీళ్ళు కూడా జరుపుతున్నారు. అదేవిధంగా తాడిపత్రిలో కూడా ఇంకో స్వామీజీ ఉన్నాడు. వీళ్ళందరినీ తక్షణం అరెస్టు చేసి వీళ్ళ స్వాధీనంలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకోవాల్సిందిగా ఆల్ ఇండియా కాప్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మన ప్రస్తుతం జరిగిన పెద్ద బర్నింగ్ ప్రాబ్లం ఏంటంటే స్వామీజీలు, మంచి చెప్పాల్సిన స్వామీజీలే మంచి చెప్పి పది మందికి మార్గదర్శకులుగా ఉండాల్సిన స్వామీజీలే చివరికి ప్రభుత్వ భూములు, ప్రైవేటు భూములు ఆక్రమించి రకరకాల అసంఘాకిక అసంఘాకిక శక్తులుగా మారడం అనేది నిజంగా జనజీవనకి, స్రవంతికి చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ప్రభుత్వం వారు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ భూములను, మన ప్రైవేటు భూములను కూడా రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. రక్షిస్తారని మేమందరం కూడా ఆల్ ఇండియా కాప్ ఫెడరేషన్ ద్వారా కోరుకుంటున్నాం. అట్లాగే ప్రజలందరూ కూడా అదే విధంగా కోరుకుంటున్నారు. కాబట్టి.